అన్న, ఎంత నా ట్రిమ్మరు?
350, 460.
ఏం కంపెనీ అది?
నోవా.
నోవా. నోవా మంచి కంపెనీయే. ఎంతకి ఇస్తున్నా?
350, 460.
Final price, final price?
ఇవి బాగా ఉంటాయి, 350.
ఏది? ఓకే, న్యూ నోవా. ఏమో మంచి మంచి ట్రిమ్మర్లు తక్కువ రేటే. ఎక్కడి నుంచి తీసుకొచ్చావు ఇవి?
బేగం బజార్.
బేగం బజారా? సూపర్ భయ్యా. మరి తక్కువ రేట్ చేయవా? ఎంతకన్నా తక్కువ రేట్ రాదా?
రాదు, రాదు.
రాదా? ఇవి తక్కువ రేటుకి ఇస్తే రెండు తీసుకుంటాం.
పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర అని చెప్పు.
రాదు, రాదు.
సరే, అడ్రస్ ఎక్కడ చెప్పు.
పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర.
పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర. భయ్యా, ఇక్కడ మీరు ఎవరైనా ట్రిమ్మర్స్ తక్కువ రేటు కొనాలంటే మన భయ్యా దగ్గరికి వచ్చేయండి. పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర పక్కనే రోడ్ సైడ్ అమ్ముతున్నాడు. చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాడు. ఎంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు మరి. ఓకే, డైలీ ఉంటావు కదా?
డైలీ ఇక్కడ.
ఓకే భయ్యా, ఓకే. మరి నువ్వు తక్కువ రేటుకి ఇస్తే మేము రెండు తీసుకుపోతాం ఇప్పుడు. ఇంకా వేరే ఫ్రెండ్స్ కూడా చెప్తాం, ఓకేనా?
Okay sir.
ఇక్కడేనా డైలీ?
డైలీ ఇక్కడే ఉంటా.
Okay, okay, thank you bro.